నవరాత్రులలో 5వ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా సమర్పించే నైవేద్యం దద్యన్నం. మన తెలుగు సంస్కృతిలో దీన్ని దద్దోజనం అని కూడా అంటారు. లలిత సహస్రనామంలో ఒక అద్భుతమైన నామం ఉంది, అదే దద్యన్నాసక్త హృదయ. అంటే అమ్మవారికి దద్యన్నం అంటే అపారమైన ఇష్టం అని భావం. ఈ పవిత్రమైన దద్యన్నం తయారు చేయడం చాలా సులభం. హాయ్ బిజీ బీస్, మొదట ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం వేసుకోండి. ఈ బియ్యంని కడిగి ఒక గంట నానబెట్టాలి, లేదా మీకు టైం సరిపోదు అనుకుంటే నానబెట్టకుండా కూడా ఉండొచ్చు. ఒక కప్పు వాటర్ వేసుకుంటాం కదా, కడిగిన తర్వాత 1 కప్ వాటర్ వేసుకుని నానబెట్టాలి. ఎందుకంటే అదే వాటర్తోనే మనం కుక్ చేద్దాం. ఆ వాటర్ని వంపేయడం వల్ల అందులో ఉండే మినరల్స్ అన్నీ పోతాయి. సో ఆ వాటర్ ప్లస్ 1.5 కప్పు పాలు వేయాలి. వేసుకొని కుక్కర్ లిడ్ పెట్టి 3 విజిల్స్ వేయించండి, లేదా 4 అయినా కూడా ఓకే. రైస్ కుక్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని దాన్ని బాగా స్మాష్ చేయాలి. ఇది మనం ఎంత బాగా స్మాష్ చేసుకుంటే దద్యన్నం అంత బాగుంటుంది. సో దీన్ని బాగా స్మాష్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేయాలి. పెరుగు ఒక కప్పే వేస్తామండి, ఎక్కువ వేయము. ఎక్కువ పెరుగు వేస్తే పుల్లగా అయిపోతుంది. బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఈ పాలు మరిగించి చల్లారి పెట్టిన పాలుని అందులో కలపాలి. అందులో వేసిన తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. అన్నంలో బాగా కలిసింది అనుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు పాలు పోయాలి. మళ్ళీ దాన్ని బాగా కలపాలి. ఇట్లాగ పాలు పోస్తూ కలుపుతూ ఉంటేనే దద్యన్నం బాగా వస్తుంది. ఒకేసారి పాలు పోసేస్తే సరిగ్గా కలవదన్నం, గడ్డలు గడ్డల్లా ఉండిపోతుంది. సో మొత్తం కలిసిపోయిన తర్వాత మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి, మీకు పలుచగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్ పాలు వేసుకొని బాగా కలిపి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికి కావలసిన తాలింపుని తయారు చేద్దాం. దీనిని మనం ఎప్పుడు తినే కర్డ్ రైస్ లాగా లేదంటే కర్డ్ బాత్ లాగా అలా అయితే అనుకోకూడదండి. ఇది అమ్మవారి ప్రసాదం. సో ప్రసాదం ఎలా చేస్తామో అలాగే చేయాలి, కానీ అన్నీ మనకు నచ్చినవన్నీ అందులో వేసేయకూడదు. సో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీడిపప్పులు వేసుకోవాలి. ఆ జీడిపప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ చాయ్ మినపగుళ్ళు వేసుకొని వాటిని ఎర్రగా వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 4 పీసెస్ అయితే సరిపోతాయి, అవి వేసుకొని ఇవన్నీ వేగాయి అనుకున్నప్పుడు ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఎక్కువ వేసుకొని దీన్ని బాగా ఎర్రగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకొచ్చి మనం పక్కన కలిపి పెట్టుకున్న అన్నంలో వేసి దీన్ని కూడా బాగా అందులో మిక్స్ చేయాలి.
మనకి పెరుగన్నం తిన్నప్పుడు కడుపులో చాలా చల్లగా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. అలాగే ఈ దద్దోజనం వల్ల మనసులో ఉన్న కోపాలు, కష్టాలు, కలతలు అన్నీ శాంతిస్తాయి. ఇది మనకి ఎంతో శాంతిని కలిగిస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలపండి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్యన్నం సిద్ధం. ఈ 5వ రోజున అమ్మవారికి దద్యన్నం సమర్పిస్తూ మనం ప్రార్థించేది ఏమిటంటే, అమ్మ మా మనసులు ఎల్లప్పుడూ శాంతియుతంగా ఉండాలి అని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిగతా దసరా నైవేద్యం రెసిపీల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. రేపటి నైవేద్యం రెసిపీతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.